అప్పనంగా వచ్చింది కదా అని తింటే అది అరగదు. మనం అనుభవించేది అన్యాయార్జితం, అక్రమార్జితం కాకూడదు. మనం ఆర్జించలేదు, మనం అక్రమాలు అన్యాయాలు చెయ్యలేదు, వారెవరో ఇచ్చారు అనుభవించాం అంటే కుదరదు. వారిచ్చిన తింటున్నది నువ్వు కనుక దాని ఫలితాన్ని నువ్వు అనుభవించాల్సిందే. ఒకరి ఆతిథ్యం స్వీకరించాలన్నా ఆ ఆతిథేయుని ద్రవ్యశుద్ధి తెలిసి కానీ అంగీకరించేవారు కాదు యోగ్యులైన వారు. కేకయరాజు అశ్వపతి దగ్గరకి సందేహ నివృత్తి కోసం ప్రాచీన శాలాదులు ఆరుగురు బ్రహ్మజ్ఞానులు వస్తారు. అతడు వారిని తన ఆతిథ్యం స్వీకరించమంటూ తనది పాపపటంబు కాదు కనుక మీరు సందేహించనక్కర్లేదు నా ఆతిథ్యాన్ని అంగీకరించడానికి అంటాడు. విష్ణుచిత్తుల వారు న్యాయార్జిత విత్తంతో తదీయారాధనం చేస్తున్నారంటారు రాయలవారు. అందుకే దొరికింది కదా అని ఏది పడితే అది ఒడిపట్టకూడదు, అందున సాధువులు అంటున్నాడు నీతికారుడు. స్వల్పాపి సాధు సంపద్భోగ్యా మహతాం న వృద్ధ్యపి ఖలశ్రీ సారసమేవ పయస్తృషమపనయతి నయాద సంపత్యుః. సుజన సంపద స్వల్పమే అయినా యోగ్యులకు భోగ్యమవుతుంది. నీచుల దగ్గర గొప్ప ఐశ్వర్యం ఉన్నా అది యోగ్యులకు ఉపకరించదు. చెరువులోని నీరు దప్పిక తీర్చినట్లు సముద్రపు నీరు తీర్చదు కదా. సంపద ఎక్కడున్నా సంపదే. దొంగ చేత ఉన్నా దొరచేత ఉన్నా వంద రూపాయల నోటు విలువ వంద రూపాయలే. కనుక సంపదలు ఎక్కడున్నా వాటిని వాడుకోవచ్చును అన్నది కొందరి మతం. కానీ దాన్ని నీతికారుడు ఒప్పుకోవడం లేదు. సంపద విలువ అది ఉన్న చోటును బట్టి, అది వచ్చిన తీరును బట్టి ఉంటుంది. పాండవుల రాజసూయంలో ద్రవ్యశుద్ధి లేకపోవడమే తరువాతి అనర్థాలకన్నిటికీ మూలమైందని అభియుక్తుల అభిప్రాయం. అంచేత అనుభవించే ముందు ఆ ద్రవ్యం గుణదోషాలు విచారించి మరీ అనుభవించాలి. సాధుజనులున్నారు, వారి దగ్గర తగుమాత్రం సంపదలున్నాయి. ఉన్నవి తక్కువే అయినా అవి న్యాయార్జితాలు. మంచివారికి అట్లాంటివే అనుభవయోగ్యాలు. సంపద ఎంతని కాక ఎలాంటిది అన్నది చూడాల్సింది. ఒక నీచుడి దగ్గర అనంత ఐశ్వర్యం పోగులు పడి ఉండవచ్చు, అది వచ్చిన తీరు యోగ్యం కాదు. అంచేత మహానుభావులైన వారు అనుభవించదగినది కాదు. ఎక్కువ తక్కువలు కాదు చూడాల్సింది, దాని యోగ్యత ఎలాంటిది అన్నది చూడాలి. సముద్రంలో అగాధంగా అపారంగా నీరుంది, కానీ దాహం తీర్చేందుకు అది పనికొస్తుందా? చెరువులోని నీరు సముద్రంతో పోలిస్తే అత్యల్పం. అయితే ఏ పుడిచెడు నీరు తాగితే దప్పిక తీరుతుంది. నీ దప్పిక తీర్చేది కావాలి కానీ ఎంత ఉందనేది కాదు. సముద్రంలో నీరు ఎక్కువే ఉండవచ్చు కాక దప్పిక కొన్నవాడు చెరువు దగ్గరకు వెడితే దప్పిక తీరుతుంది, కానీ సముద్రం దగ్గరకు వెడితే తీరుతుందా? అట్లాగే గొప్పవారు సాధు సంపదలు అవి తక్కువే అయినా అనుభవింపతగును, కానీ నీచ సంపదలు అనుభవింపరాదు.